హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. కొత్తగా బాధ్యతలు అయితే స్వీకరించిన మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకైతే తీపి కబుర్నైతే అందించారు. అలాగే రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్టు తెలిపారు. ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మరొకసారి రైతులకైతే తీపి కబుర్నైతే అందించారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేసామంటే మీరు చేసే ప్రతి వీడియో కూడా వెంటనే కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. అలాగే మన వీడియోని అయితే చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ అయితే చేయకండి. ఎందుకంటే పూర్తిగా చూసారంటే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా 7,500 రూపాయల నుంచి 9,000 రూపాయల వరకు రైతుల ఖాతాలలో కూడా క్రిందటి ప్రభుత్వంలో ఏ రైతుల ఖాతాలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి లింక్ అనేది కూడా త్వరలోనే అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారిక వెబ్సైట్లో అయితే పొందుపరుస్తారని అయితే అధికారికంగా వెల్లడించారు. నిర్ణయం అయితే త్వరలోనే తీసుకుని రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా వేస్తూ కొత్తగా అప్లై చేసుకునేవారు వారందరికీ కూడా అర్హుల జాబితాను కూడా ప్రకటిస్తామని అయితే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.